అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి చాలా సహాయపడుతుంది. శ్రీ కేదారేశ్వర వ్రత కథ ప్రారంభం. కొద్దిగా అక్షింతలు కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే అంతమంది పూజలో కూర్చుని ఉండాలో అందరూ చేతిలో అక్షింతలు పట్టుకుని ఓం గం గణపతయే నమః అని మనసులో స్మరించి భక్తి శ్రద్ధలతో ఈ వ్రతకథను వినాలి. ఈ కథను చదవలేని వారు వినడమే చేసిన పూర్ణ పూజ ఫలితం లభిస్తుంది అని కార్తీక పురాణంలో తెలియజేయడమైంది. కథ ప్రారంభం. నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులు సమూహమై ఉన్నప్పుడు సూత మహర్షి వారికి ధర్మ సందేహాలు నివృత్తి చేస్తున్నాడు. అప్పుడు మునులు ఇలా అడిగారు: ఓ సూత మహర్షి, పరమేశ్వరుడు పార్వతీదేవికి తన శరీరంలో అర్ధభాగాన్ని ఇవ్వడానికి కారణమైన వ్రతం ఏది అని అడిగారు. అప్పుడు సూతుడు ఇలా అన్నాడు: ఓ మహామునులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యాలను, భర్త గౌరవానురాగాలను, సర్వ సంపదలను ప్రసాదించే మహావ్రతం శ్రీ కేదారేశ్వర వ్రతం అని ప్రసిద్ధి పొందింది. పూర్వం పర్వతరాజు హిమవంతుడి కుమార్తె అయిన జగదాంబ స్వయంగా ఈ వ్రతాన్ని ఆచరించి భర్త శరీరంలో అర్ధభాగాన్ని సంపాదించింది. ఈ వ్రతాన్ని ఇరవై ఒక్క రోజుల పాటు అశ్వయుజ మాసం అమావాస్య నాడు అనగా దీపావళి రోజున ఆచరించడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. లేదా అశ్వయుజ శుద్ధ అష్టమి నుండి అమావాస్య వరకు ఇరవై ఒక్క రోజులు ఈ వ్రతం చేయవచ్చు.
పార్వతీదేవి వ్రతం. ఒకసారి కైలాస పర్వతంపై పరమేశ్వరుడు పార్వతీ సమేతుడై నాట్యం చేస్తుండగా బ్రహ్మాదులు, ఇంద్రాదులు, నారదుడు, తుంబురుడు తదితరులు వచ్చి సేవ చేశారు. ఆ సమయంలో రంభ మొదలైన అప్సరసలు నాట్యం చేశారు. వారిలో రంభ చేసిన నాట్యం శివునికి ఎంతో ఆనందాన్ని కలిగించింది. ఆ సమయంలో గణాలలో ముఖ్యుడైన మృంగిరీటి కూడా శివుని అనుమతితో నాట్యంలో పాల్గొన్నాడు. కానీ అతనికి నాట్యం బాగా రాక వికటమైన నాట్యం చేయడంతో సభలోని అందరూ నవ్వారు. శివుడు సంతోషించి, నీ నాట్యం నన్ను ఎంతో ఆనందపరిచింది, నీవు నా భక్తులలో ప్రధానుడవు అని దీవించాడు. అప్పుడు మృంగిరీటి పార్వతీదేవిని పక్కన పెట్టి కేవలం శివుని చుట్టూ మాత్రమే ప్రదక్షిణ చేశాడు. దీంతో పార్వతీదేవికి మనసులో బాధ కలిగింది. ఆమె శివునిని ఇలా అడిగింది, ఇతడు నిన్నే చుట్టి ప్రదక్షిణం చేశాడు, నన్ను ఎందుకు వదిలాడు అని అడిగింది.
శివుడు నవ్వుతూ చెప్పాడు, జ్ఞానమున్నవారు నన్నే ఆరాధిస్తారు దేవి. అందుకే అతడు అలా చేశాడు. నువ్వు దీన్ని అవమానంగా భావించకు. అయినా దేవికి సంతృప్తి కలగలేదు. ఆమె తన ప్రాముఖ్యతను సంపాదించుకోవాలని సంకల్పించి కైలాసాన్ని విడిచి భూమికి దిగివచ్చింది. భారతదేశ దక్షిణ భాగంలో గోదావరి తీరం వద్ద గౌతమ మహర్షి ఆశ్రమం ఉండేది. గౌతముడు ఆ సమయంలో అరణ్యంలో సమిధలు తెచ్చుకునేందుకు వెళ్ళాడు. పార్వతీదేవి ఆశ్రమంలో ప్రవేశించి కూర్చుంది. గౌతముడు తిరిగి వచ్చి ఆశ్రమం ప్రకాశవంతంగా ఉందని గమనించి దేవిని చూసి ఆశ్చర్యపోయాడు. ఆమెకు ఆతిథ్యమిచ్చి, దేవి, మీరు ఇక్కడకు రావడానికి కారణమేమిటి అని అడిగాడు. అప్పుడు పార్వతీదేవి చెప్పింది ఇలా: భగవంతుడు శివుడు తన శరీరంలో అర్ధభాగాన్ని నాకు ఇవ్వాలి. దాన్ని పొందడానికి నేను ఏ వ్రతం చేయాలో చెప్పండి అని అడిగింది. గౌతమ మహర్షి సమాధానమిస్తూ, ఓ దేవి, అన్నిటినీ తీరుస్తున్న మహావ్రతం శ్రీ కేదారేశ్వర వ్రతం. దీనిని ఆచరించు, నీ కోరిక నెరవేరుతుంది. వ్రత విధానం: అశ్వయుజ శుద్ధ అష్టమి నాడు అభ్యంగన స్నానం చేసి తెల్లని వస్త్రాలు ధరించాలి. ఇరవై ఒక్క పేటల తోరణాలు సిద్ధం చేయాలి. ఈశాన్య దిశలో శుచిగా స్థలాన్ని అలంకరించి ధాన్యముపై పూర్ణ కలశం ఉంచి దానిలో బంగారం, వెండి, రత్నాలు వేయాలి. గంధ, పుష్ప, అక్షింతలతో అలంకరించి దాని మీద కొబ్బరికాయ ఉంచి తెల్లని వస్త్రంతో చుట్టి శ్రీ ఉమా కేదారేశ్వర స్వామిని ప్రతిష్ఠించాలి. గోధుమ పిండితో ఆవు నెయ్యిలో వేయించిన ఇరవై ఒక్క వంటకాలు, పాయసం, పళ్ళు మొదలైన నైవేద్యాలు సమర్పించాలి. తాంబూలం, దీపారాధన, పుష్పాంజలి చేసి బ్రాహ్మణులను పూజించి దక్షిణ దానములు ఇవ్వాలి. ఇరవై ఒక్క రోజులు ఉపవాసంతో ఈ వ్రతాన్ని ఆచరించడం ఉత్తమం. ఈ వ్రతం యొక్క ఫలితం: పార్వతీదేవి భక్తి శ్రద్ధలతో ఇరవై ఒక్క రోజుల పాటు వ్రతం చేసింది. ఇరవై ఒక్క రోజు ముగింపున పరమేశ్వరుడు ప్రత్యక్షమై, దేవి, నీకు ఏమి కావాలో కోరుకో అని అడిగాడు. అప్పుడు పార్వతీదేవి, ప్రకృతి పురుషులమైన మనమిద్దరం వేరుగా ఉండడం సమంజసం కాదు. కాబట్టి నీ శరీరంలో అర్ధభాగం నాకు ఇవ్వు అని కోరింది. శివుడు సంతోషించి ఆమెకు ఆ వరం అనుగ్రహించాడు. దేవి, ఈనాటి నుండి నేను అర్ధనారీశ్వరుడు అనే పేరుతో పిలువబడతాను. నిన్ను నన్ను వేరు చేసే వారికి శ్రేయస్సులు ఉండవు అని అన్నాడు. తర్వాత గౌతమ మహర్షికి కృతజ్ఞతలు తెలుపుకొని ఇద్దరు కైలాసానికి చేరుకున్నారు. ఆ తర్వాత ఈ వ్రతాన్ని మృంగిరేటి ఉజ్జయినిలోని రాజు వజ్ర దంపతులకు చెప్పి చేయించాడు. వ్రత ఫలితంగా రాజు చక్రవర్తిగా ఎదిగాడు. ఆ రాజ్యంలో ప్రజలందరూ వ్రతం చేసి సర్వ సౌఖ్యాలు పొందారు. ఆ నగరంలో ఒక పేద కొమటి ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు ఉండేవారు. వారు మేము కూడా కేదారేశ్వర వ్రతం చేయాలనుకుంటున్నాం అని తండ్రిని అడిగారు.
తండ్రి నాకు ధనం లేదు అన్నాడు. వారు అన్నీ మేమే సమకూర్చుకుంటాం అని చెప్పి అనుమతి పొందారు. అవి ఒక మర్రి చెట్టు క్రింద కూర్చొని వ్రతం చేశారు. వ్రత ఫలితంగా పెద్ద కుమార్తె పుణ్యవతి ఉజ్జయిని మహారాజును, చిన్న కుమార్తె భాగ్యవతి చోళదేశ మహారాజును వరించింది. వారి తండ్రి కూడా భాగ్యవంతుడయ్యాడు. కాలక్రమంలో భాగ్యవతి అహంకారంతో వ్రతాన్ని మధ్యలో మానేసింది. దాంతో ఆమె భర్త ఆమెను అనుమానించి ఇంటి నుండి వెళ్ళగొట్టాడు. ఆమె కుమారుడితో అడవిలో నివసిస్తూ పుణ్యవతికి సహాయం అడిగింది. కుమారుడు ధనం తీసుకువస్తుండగా దొంగలు దోచుకున్నారు. రెండోసారి కూడా అలా జరిగింది. అప్పుడు ఆకాశంలో నుంచి శబ్దం వినిపించింది. నా వ్రతాన్ని మధ్యలో మానేసిన వారికి ధనధాన్యాది భోగాలు ఉండవు అని కేదారేశ్వరుడు పలికాడు. భాగ్యవతి తన తప్పును గ్రహించి తిరిగి వ్రతాన్ని పూర్తి చేసింది. దాంతో కేదారేశ్వరుని అనుగ్రహం పొందింది. భర్తతో మళ్ళీ కలిసి సుఖంగా జీవించింది. ఈ విధంగా గౌతమ మహర్షి పార్వతీదేవికి ఉపదేశించిన శ్రీ కేదారేశ్వర వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారికి ఇహపర సౌఖ్యాలు, సర్వ సంపదలు, సౌభాగ్యాలు లభిస్తాయి. శ్రీ కేదారేశ్వర వ్రత మహాత్మ్యం సంపూర్ణం. అందరికీ ధన్యవాదాలు. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మరెన్నో కథలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి.